జంతులూరు వద్ద కొత్తగా నిర్మించిన సెంట్రల్ యూనివర్సిటీ తరగతుల నిర్వహణకు సిద్ధమైంది. 2000 మందికి సరిపడా వసతి గృహాలు, 1200 మంది బోధనకు వీలున్న తరగతి గదులు పూర్తయ్యాయి. ఈ నెల 12 నుంచి తరగతులు ప్రారంభించనున్నారు.
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పోతా ఉన్నాడు, కానీ కేవలం ఆయన కేసుల మీద గురించే మాట్లాడుకున్నాడు తప్పించి ఆయన బంధువులను కానీ వాళ్ళ తమ్ముళ్ళని కానీ హత్య చేసిన ఎంపీలని ఎమ్మెల్యేలని కాపాడుకోవడానికే సరిపోయింది తప్పించి ఇలాంటి ఒక ఉన్నతమైన యూనివర్సిటీని మనం ప్రారంభించినామే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన లేకుండా ఈ 5 సంవత్సరాలు దీన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఎక్కడ కూడా అభివృద్ధి కూడా నోచుకోలేని యూనివర్సిటీని ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఒక చిత్తశుద్ధితో ఇవాళ 2 నెలలు తిరంగానే యూనివర్సిటీని ప్రారంభించడము మీరు కల్లారా చూస్తా ఉన్నారండి.
రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్